తెల్లంపల్లి అనే ఊరిలో సుందరమ్మ కుటుంబం ఉంటుంది. పాపం ఆ ఊళ్ళో అందరూ సుందరమ్మ మీద ఎప్పుడూ జాలి చూపించేవారు. అందుకు కారణం ఆమె పిల్లలు. ఎందుకంటే పెద్ద కొడుకు చాలా విచిత్రమైన మెంటాలిటీ ఉన్నవాడు. అందరికీ ఏవి నచ్చుతాయో అవి తనకి నచ్చవు. అందరూ దేన్ని అసహించుకుంటారో, దేన్ని ఇష్టపడరో వాటినే తను ఇష్టపడతాడు. అంత వెరైటీ మనిషి అతను. అందుకే ఆ ఊళ్ళో సుందరమ్మ కొడుకు రవి ఏం చేసినా జనం విచిత్రంగా చూస్తారు. ఇక ఆ తర్వాత పుట్టింది ఒక కూతురు. తన పేరు నీలిమ. ఆమెకి ప్రతి దానిలోనూ బ్రాండ్ కనిపించాలి, ప్రతిదీ హైఫైలోనే ఉండాలి. అసలు తన దృష్టిలో నార్మల్ అనే దానికి అసలు విలువే లేదు. అందుకే తన అందానికి తన స్థాయికి తగ్గట్టు అలాంటి మనుషులతోనే ఆమె స్నేహం చేస్తుంది. అలాంటి మనుషులతోటే ఆమె మాటలు ఉంటాయి. ఇలా ఇంత విచిత్రంగా సుందరమ్మ పిల్లలు తయారవటానికి కారణం వాళ్ళ తాత ముత్తాతల నుంచి వాళ్ళకి వస్తున్న ఆస్తులు, ఐశ్వర్యం. ఆ మొత్తం ఎక్కువ ఉండబట్టే వీళ్ల పైత్యం ఇలా పెరిగిపోయింది. ఒకరోజు కాలేజ్ నుంచి ఇంటికొచ్చిన తర్వాత నీలిమ తన తల్లి సుందరమ్మ మీద కోప్పడుతూ,
అమ్మా, నిన్ను కార్ డ్రైవర్తో నాకు లంచ్ ఎవరు పంపమన్నారే? అసలు కాలేజీకి వెళ్ళాక ఇంటి నుంచి లంచ్ పట్టుకెళ్ళి తింటారా ఎవరైనా? ఒకవేళ పంపినా ఇలా లేబర్ ఫెలో అయిన డ్రైవర్తో ఎందుకు పంపావు? నీది పిచ్చనాలో వెర్రనాలో తెలియట్లేదే నాకు. ఒక పని చెప్పి చేసుకురమ్మని పంపడానికి డ్రైవర్లు నౌకర్లుగాక దుబాయ్ యువరాజులొస్తారా నీకోసం
అంటూ తన కూతురి అతిని ఒక్క మాటతో తీసిపడేసింది. ఇలా ప్రతి విషయంలోనూ తమ హోదాని భేషజాలని చూసుకునేది నీలిమ. అటు సుందరమ్మ ముద్దుల కొడుకు విషయానికొస్తే అతనేమో ఒక ఆదివారం నాడు ఇంటికొస్తూ మున్సిపాలిటీ చెత్తాటోని నడుపుకుంటూ ఇంటికొచ్చాడు. ఆ చెత్తాటోతో పాటు భరించలేనంత కంపు కూడా వస్తూ ఉండటంతో ఆ ఆటో వెళ్తున్న రోడ్డు మీద జనమంతా ముక్కులు మూసుకుంటున్నారు. అటువంటి చెత్తాటోని తీసుకొచ్చి ఇంటి ముందు ఆపి ఇంట్లోకొచ్చాడు రవి.
ఏమయ్యా, ఇంటికొచ్చి 2 రోజులైంది నువ్వు. అసలు నిన్ననే వస్తావనుకున్నాను, రాలేదెందుకు?
అమ్మా, నిన్న చిన్న పార్టీ ఉంటే వెళ్ళలేవే.
సరేలే, ఇవాళైనా వచ్చావు. కాని ఏంటి ఇందాక నుండి ఏదో కంపు వస్తుంది, బయట రోడ్డు మీద చెత్త బండేమైనా ఆగుందా?
బయట రోడ్డు మీద కాదే, నేనే చెత్తబండి వేసుకుని వచ్చాను. మన వాకిట్లోనే పార్క్ చేశాను. ఏమ్మా, అంత కంపు కొడుతుందా?
కంపు కొడుతుందని అడుగుతున్నావా? ఏ, నీ ముక్కులేం పనిచేయడం లేదట్రా అవతల కంపుకు చస్తంటే?
లేదమ్మా, నిన్న రాత్రి నేను పార్టీ చేసుకుంది ఆ చెత్త ఏరుకునే వాళ్ళు, డ్రైనేజ్ క్లీన్ చేసే వాళ్ళతోటే కదా. అది కూడా ఊరి చివర డంప్యాడ్ లేదు, అక్కడ చేసుకున్నాం.
రాత్రంతా చెత్త మధ్య ఉన్నాను కదా, అందుకే ఆ వాసన నాకు అలవాటైపోయినట్టుంది. సర్లే, స్నానం చేసేసి వెళ్తాను, మళ్ళీ ఇవాళ ఇంకో పార్టీ ఉంది నాకు అంటూ పరాకాష్ఠకి చేరిన తన పైత్యాన్ని ప్రదర్శించిపోయాడు రవి. ఈ విధంగా ఇద్దరు పిల్లలు చెరో రకం కావటంతో సుందరమ్మకొచ్చిన తిప్పలు అన్నీ ఇన్ని కావు. అలాంటిది ఒకరోజు రవి ఒక ముష్టి పిల్లని పెళ్లి చేసుకుని దండలు మార్చుకుని ఇంటికొచ్చేశాడు. ఆ ముష్టి కోడల్ని ఆమె వాలకాన్ని చూసి సుందరమ్మ ఆశ్చర్యపోతుంది.
రవి, ఎవర్రా ఈ పిల్ల? అసలు ఏం చేసావురా నువ్వు?
అదేంటమ్మా అలా అంటావు? కనిపించడం లేదా? పెళ్లి చేసుకొచ్చానే. ఈ పిల్లని ప్రతిరోజు గుడి దగ్గర చూసేవాణ్ణి. ఆదివారం పూట మన ఊరి చర్చి లేదు, అక్కడ అడుక్కుంటూ కనిపించేది. అలా 3 నెలల నుంచి తనని చూసి ప్రేమలో పడిపోయాను. అందుకే నా ప్రేమని తనకి చెప్పి ఆమెను ఒప్పించి పెళ్లి చేసుకుని వచ్చేశానే.
ముష్టి పిల్లను ప్రేమించడం ఏంట్రా?
ఏమ్మా, ముష్టి పిల్లైతే ప్రేమించకూడదా? ముష్టి పిల్లైతే మనసుండదా? అందుకే చాలా స్పెషల్ అయిన నా మనసుతో తన మనసుని ప్రేమించేశానే. ఇవాళ చక్కటి దుర్ముహూర్తం, రాహుకాలం, ఈ రెండు కలిసిన టైంలో పెళ్లి కూడా చేసుకొచ్చేశాను అంటూ తన విచిత్రమైన పైత్యాన్ని వెళ్ళగక్కసాగాడు. ఇంత జరిగాక ఆ ముష్టి కోడల్ని కాదంటే కొడుకు ఊరుకోడు గనక ఆమెను అంగీకరించక తప్పలేదు సుందరమ్మకి.
సర్లే, పెళ్లి చేసుకుంటే చేసుకొచ్చావు గాని ముందు ఆ పిల్లతో ఆ ముష్టి అవతారం తీయించు. చెల్లింటికొచ్చేసరికి కాస్త మంచిగా తయారవమని చెప్పు. బీరువాలో కొత్త చీర అవి ఉన్నాయి, ఆ పిల్లకిచ్చి కట్టుకోమను
అంటూ ప్రతి విషయానికి హోదాని ఆర్భాటాన్నే చూసే తన కూతురికి తమ ఇంటికొచ్చిన ముష్టి కోడలి గురించి తెలియకూడదు అనుకుంది. అందుకే అదే విషయం తన కొడుకుతోనూ చెప్పింది. అంటే ఏంటమ్మా, నీ కూతురికి నచ్చదని నా పెళ్ళాం ఐడెంటిటీని వదిలేయమంటావా
ఏంట్రా, నీ పెళ్ళామేదో దేశం కోసం పనిచేసే గూఢాచారి అనుకుంటున్నావా? ఐడెంటిటీలు అని అంటున్నావు. ఆ పిల్ల ఒక ముష్టి పిల్లరా. ఆ పిల్లకి ఏం ఐడెంటిటీ ఉంటదే? పైగా మనలాంటి పెద్దింటికి కోడలయ్యాక మన ఐడెంటిటీకి తను రావడం తనకే గౌరవం, కాని తన ఐడెంటిటీ గుర్తుండడం మనకి మంచిది కాదు. సరే, నీ భార్య పేరేంటెంతకే? చూసావా బావా, అత్త ఇంతసేపు తర్వాత నా పేరేటో అడిగింది. నా పేరు లచ్చత్త. లచ్చినా? ఆ మొక్క చెప్పి చెప్పగానే నీ మరదలు నీ పుట్టు పూర్వతరాలేంటో పట్టేయగలదు. నీ పేరు లక్కీ అని చెప్పు. నువ్వు పెద్దింటి పిల్లవని నా కూతుర్ని నమ్మిద్దాం. అంతేకాదు, అది నీతో ఎంత మాట్లాడినా నువ్వు మాత్రం దాంతో ఎక్కువ మాట్లాడబాక. నీ మాటల్లో అది నువ్వెవరో కూడా కనిపెట్టేయగలదు.
అంటూ తన కూతురికి భయపడి కొడుకు ప్రేమించి పెళ్లి చేసుకున్న ముష్టి కోడలు రూపానికే కాదు ఐడెంటిటీకి కూడా మేకప్ వెయ్యాలని ఫిక్స్ అయిపోయింది సుందరమ్మ. అలా ఆమె కోరిక ప్రకారం 4 రోజుల్లో పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్లిపోయే పిల్లగనుక నీలిమకి తన ముష్టి వదిన గురించి తెలియకుండా ఆ తల్లి కొడుకులిద్దరూ చాలా చక్కగా మేనేజ్ చేస్తున్నారు.
ముష్టి గెటప్ మారిపోవటంతో చూడ్డానికి పెద్దింటి పిల్లలాగే కనిపిస్తుంది గనుక నీలిమ కూడా తన వదిన విషయంలో పెద్దగా ఏ విషయాలు పట్టించుకోవటం మానేసింది. కానీ ఒకరోజు తన బర్త్డే పార్టీ ఉండటం వల్ల ఇంటికి తన రిచ్ ఫ్రెండ్స్ అందరినీ, అంటే అమ్మాయిల్ని అబ్బాయిల్ని అందరినీ పిలిచింది నీలిమ. ఆ పార్టీలో తిన్నంత ఫుడ్ తిన్నాక చాలామంది ఫుడ్ వదిలేస్తున్నారు. అది చూసిన ఆ ముష్టి వదిన,
అయ్యో, ఎంతెంత తిండి పడేస్తారేటి? అసలే శానా ఖరీదైన తిండి కదా, అదంతా పడేసే బదులు కొంచెం తిని మిగిలింది మాలాంటి ముష్టోళ్ళకిత్తే పుణ్యం వస్తుంది కదా. ఇట చెత్తలో పడేస్తే ఏరుకొని తినటానికి మేమేనా కుక్కలమా ఏంటి? ముష్టోళ్ళమే కదా.
అని అనేసరికి నీలిమ షాక్ అయింది. ఇన్ని రోజులు తన వదినతో మాట్లాడాలనుకున్న ప్రతిసారి తన అన్నయ్య కాని తన తల్లి కాని మధ్యలో అడ్డుపడుతూ ఆమెను ఎందుకు మాట్లాడనివ్వటం లేదో ఆ అతిశయాల ఆడపడుచుకి అప్పుడు అర్థమైంది. కానీ ఏం లాభం, తన పుట్టినరోజు నాడే తన ఫ్రెండ్స్ ముందు తన పరువు పోయింది. ఒక ముష్టి పిల్ల తనకి వదినా అని తన స్నేహితులందరికీ తెలిసిపోయింది.
అన్నయ్య, ఏంట్రా నువ్వు చేసిన పని? అసలు మనమేంటి, మన స్టేటస్ ఏంటి? నువ్వు ఒక ముష్టి పిల్లని ప్రేమించడం ఏంటి? పెళ్లి చేసుకోవడం ఏంట్రా? నీ టేస్ట్ ఏంట్రా ఇంత వరస్టుగా ఉంది? అంటే ఇప్పుడు నేను ఈ ముష్టి పెళ్ళాన్ని ముష్టి వదినని పిలవాలా?
చూడు చెల్లి, ఎవరి టేస్ట్ వాళ్ళది, ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది. ఏదైనా వెరైటీగా ఉంటేనే నాకు నచ్చుతుంది. కాబట్టి అందరూ అసహించుకునే ముష్టి పిల్లకి నేను కనెక్ట్ అయ్యాను. అన్ని విషయాల్లోనూ ప్రెస్టేజ్ని స్టేటస్ని చూస్తావు గనక నీకు తను నచ్చలేదు, అంతే, సింపుల్
ఛ, మరి వదిన పేరేంటంటే మధ్యలో నువ్వు అడ్డుపడిపోయి ఆమె పేరు లక్కీ అని చెప్పావు కదమ్మా. అవునే, నీ ముష్టి వదిన పేరు లచ్చంట. ఆ పేరు చెప్పగానే తన విషయం బయటపడిపోతుందని నేనే కవర్ చేశాను. నువ్వు చేసింది కవరింగ్ కాదే, చీటింగు.
అని తల బాదుకున్నంత పనిచేసింది ఆ ఆడపడుచు. కానీ ఏమనుకున్నా ఏం ప్రయోజనం? తన ఇంటి కోడలిగా అడుగుపెట్టిన ముష్టి వదిన్ని వదినాని నోరారా పిలవక అంగీకరించక తప్పలేదు. అలా అని ప్రతిరోజు తన ముష్టి వదిన చేసే లేకి విన్యాసాలు భరించలేక ఆ అతిశయాల మరదలి కళ్ళు నెత్తి నుండి నేలకొచ్చాయి. ఇది వాల్టి కథ ముష్టి వదిన. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మరొక అద్భుతమైన స్టోరీతో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. వసే వసే, ఎందుకే ఆ ఏడుపు ఇప్పుడు ఎందుకు? ఏం కొంపలు మునిగిపోయాయని?
కొంపలు మునక ఏమైందండి? మనం ఇంత కష్టపడి వీడియో చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోకుండా 89% మంది మన వీడియోలు చూసి వెళ్ళిపోతున్నారు. మనం వాళ్ళని అలరించాలని ఇంత ట్రై చేస్తుంటే వాళ్ళు కనీసం మనల్ని ఎంకరేజ్ కూడా చేయడం లేదే. అందుకే వ్యూయర్స్ గురించి ఏడుస్తున్నాను.
ఏడ్చినట్టే ఉంది నీ తెలివి. ఇలా ఏడ్చి పెడబొబ్బలు పెడితే వ్యూవర్స్కి అర్థం కాదే. మన ఛానల్ని, మన స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని వ్యూవర్స్ని ప్రేమగా రిక్వెస్ట్ చేయాలి. ప్లీజ్ వ్యూవర్స్, మా స్టోరీని చూడడానికి ముందే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని స్టోరీ పూర్తయ్యాక కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మీకు మా స్టోరీ నచ్చితే లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. నందాపురంలో పూర్ణిమ, శ్రీధర్ అనే దంపతులు ఉన్నారు. వాళ్ళకి కొత్తగా పెళ్ళయింది. పైగా పెద్ద దిక్కులేని ఆ ఇంటిలో శ్రీధర్కి 5 ఏళ్ల క్రితం పెళ్ళైన చెల్లెలు కీర్తి ఉంది. ఇన్నేళ్లకి అతని బాగోగులు చూసుకోవటానికి అతనికి ఒక తోడుగా పూర్ణిమ దొరికింది. నిజానికి పెళ్లి జరిగిందన్న ఆనందమే కాని శ్రీధర్కి చాలా కాలంగా ఒక ఆలోచన ఉంది. ఆ విషయంగా తన భార్యతో ఇలా చెప్తాడు. చూడు పూరి, నీకీ విషయం మన పెళ్లి చూపులప్పుడే చెప్పుండాలి. కానీ ఎందుకనో నిన్ను చూశాక నిన్ను మిస్ చేసుకోవాలనిపించలేదు నాకు. ఒకవేళ ఈ విషయం అప్పుడే చెప్పుంటే నువ్వు నాతో పెళ్లికి ఒప్పుకునేదానివో లేదో మరి.
చూడండి శ్రీవారు, మీరు నన్ను ఎంత ఇష్టపడి పెళ్లి చేసుకున్నారో అంతకన్నా ఎక్కువే నేను ఇష్టపడ్డాను. మీకొక విషయం తెలుసా? మీరు మీ ఫోటో పంపిన తర్వాత పెళ్లి చూపులు రావడానికి మధ్య కాస్త డిలే అయింది, గుర్తుందా? ఆ మధ్యలో నాకు ఇంకో సంబంధం వచ్చింది. నిజానికి ఇంట్లో అందరికీ ఆ సంబంధం అన్ని విధాలా నచ్చింది. కానీ నాకు మాత్రం మీ తర్వాత ఇంకెవరూ కనిపించలేదు. అందుకే ఎంతో కష్టపడి ఆ సంబంధాన్ని చెడగొట్టాను. ఎలాగైనా మీరే నాకు భర్త కావాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకున్నాను. చివరికి అదే జరిగింది. ఆ తర్వాత మరి అయ్యగారికి ఏం బుద్ధి పుట్టిందో నన్ను చూడ్డానికి రావడం, ఏదో మాయ చేసినట్టు మీరు మా వాళ్ళకి నచ్చటం, మనకి పెళ్లి జరిగిపోవడం అన్నీ టకాటకా జరిగిపోయాయి. అలాంటి నా దగ్గర ఇంకా దాపరికం ఎందుకు చెప్పండి?
మరేం లేదు పూరి, చెల్లికి పెళ్ళై 5 ఏళ్ళయింది. ఇప్పటికే తను 3 అబార్షన్స్ చేయించుకుంది. ఎందుకనో తనకి పిల్లలంటే మనిషి ఆనందాలకి అడ్డంకి అనే భావన ఉంది. అందుకే విలాసవంతమైన జీవితం, ఏకాంతమైన జీవితం కోసం కొంతకాలం పిల్లలు అడ్డంకి అనుకుంటుంది. ఎవరు చెప్పినా వినకుండా ఇప్పటికే 3 సార్లు అబార్షన్లు చేయించుకుంది. నేనేమో చెల్లికి పిల్లలు పుడితే మేనమామగా నాకు కొన్ని బాధ్యతలుంటాయి కదా, వాటిని నెరవేర్చాక పెళ్లి చేసుకుందాం, పిల్లల్ని కందాం అనుకున్నాను.
కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, చెల్లికి పిల్లలు కలిగే వరకు మనం పిల్లల ప్రపోజల్ అది పెట్టుకోవద్దు. మనకి పిల్లలు వచ్చేస్తే వాళ్ళ గోల్లో పడి నేను చెల్లెలి విషయంలో తక్కువ చేస్తానేమో అని నా భయం, అంతే
ఓస్, ఇంతేనా? ఇంత దానికేనా ఇంత ఫీల్ అవుతున్నారు? సరే, మీకు ఏది ఇష్టమంటే నాకు అది ఇష్టమండి. వదినికి పిల్లలయ్యాకే మనం పిల్లల గురించి ఆలోచిద్దాం
అని భర్తని అర్థం చేసుకున్న ఆ ఇల్లాలు అంటుంది. అలా పెళ్ళై 2 ఏళ్లు దాటుతుంది వాళ్ళకి. ఈలోపు శ్రీధర్ చెల్లెలు మరో అబార్షన్ చేయించుకుంటుంది. కాని పిల్లల గురించి మాత్రం ఇంకా ఆలోచించటం లేదు తను. అలాంటి సమయంలో ఒకసారి పూర్ణిమ తల్లి ఇంటికొచ్చింది
చూడమ్మా పూరి, పూరి అంటే పూరి, అలా మా ఆయన ఒక్కలే పిలవాలి. ఆయన పెళ్లి కాకముందు పూర్ణిమ అని పూర్తి పేరుతోటి పిలిచేవాళ్ళు కదా. ఇప్పుడేమైంది మళ్ళీ మా ఆయన ప్రేమగా పిలుచుకునే పేరుతో పిలుస్తున్నావు? సరేలేవే పూర్ణిమ, చెప్పేది వినవే. మన జీన్స్లో 30 ఏళ్ళు దగ్గర పడితే పిల్లలు పుట్టడం కష్టమని డాక్టర్లు చెప్పారు. నాకన్నా ముందు పెళ్ళైన మీ పెద్దమ్మకి అందుకే పిల్లలు లేరు. ఆ భయానికే కదే నీకు పెళ్ళిడు రాగానే పెళ్లి చేసేసాం. ఇప్పుడు నీ గోలంటే డైరెక్ట్గా చెప్పవే అమ్మ, ఇలా తిప్పి తిప్పి రాకో. ఇంకేముందే, పెళ్ళే 2 ఏళ్ళు దాటింది మీకు, ఇంకా ఇప్పటి వరకు పిల్ల లేదు, పీచు లేదు. అందుకేనమ్మా త్వరగా పిల్లల్ని కనండే. చూడమ్మా, పిల్లల విషయంలో మాకు కొన్ని లెక్కలున్నాయి, అవి తీరాకే పిల్లల్ని కంటాం. ఈ విషయంలో దయచేసి ఎవరూ రావద్దు
అని అంటుంది. ఇక కూతురి మొండితనం గురించి తెలుసు కనుక ఆ తల్లి మరో మాట మాట్లాడలేకపోయింది. అలా తన ఆడపడుచుకి పిల్లలు కనాలనే బుద్ధి రావటం కోసం పూర్ణిమ ప్రత్యేకంగా మొక్కులు కూడా మొక్కింది. చివరికి ఏం బుద్ధి పుట్టిందో గాని పూర్ణిమ మరదలు గర్భవతి అయిందనే వార్త తెలిసింది. ఈసారి బిడ్డని కనాలన్న కోరికతోటే ఆమె ఉండటంతో అందరూ సంతోషించారు. అలా 9 నెలల పాటు ఆ మరదల్ని కంటికి రెప్పలా చూసుకున్నారు పూర్ణిమ దంపతులు. కాని పుట్టిన బిడ్డ చనిపోయి పుట్టింది. అందుకే అందరూ చాలా నిరుత్సాహపడ్డారు. ఇక ఆ తరువాత ఎంతో బలమైన ఆహారంతో చక్కటి జాగ్రత్తలు తీసుకొని ఒకే ఏడాదిలో మళ్లీ తన మరదల్ని ఆరోగ్యవంతంగా మార్చుకుంది ఆ వదినగారు. కాని ఇలా మరదలి గర్భం కోసం వెయిట్ చేస్తూ చేస్తూ తమ కుటుంబంలో 30 దగ్గర పడేసరికి వచ్చే సమస్యల వల్ల పూర్ణిమకి పిల్లలు పుట్టటం కష్టమైందని తెలిసింది. దాంతో ఇంతకాలం తన చెల్లెలితో తమ పిల్లల విషయాన్ని ముడిపెట్టిన శ్రీధర్ ఇక చెల్లెలి సంగతి పక్కన పెట్టేసి తమకి పిల్లలు కలగడం కోసం శ్రద్ధ పెట్టాడు. నన్ను క్షమించు పూరి, మీ ఫ్యామిలీలో ఇలాంటి ఒక జెనెటికల్ ఇష్యూ ఉందని తెలియక మనకి పిల్లల్ని ఇన్నాళ్ళు వాయిదా వేయించాను. కానీ నాకొక మాట చెప్పుండొచ్చు కదా నువ్వు
చూడండి, మీరే నా ప్రపంచం అనుకున్నాను. ఇక మీ ఇష్టాలు అభిప్రాయాలు నావి కావా చెప్పండి.
కావచ్చు పూరి, కానీ ఇప్పుడు చూడు, టెస్ట్ రిపోర్ట్లొచ్చాయి. నీకు పిల్లలు కలగటానికి ఛాన్సెస్ చాలా తక్కువ పర్సంటేజ్ ఉంది అంటున్నారు డాక్టర్లు.
తక్కువ ఛాన్స్ అన్నారే కానీ అసలు ఛాన్సే లేదనలేదు కదండి. సరే, అయ్యిందేదో అయిపోయిందిలేండి. శ్రీవారు, ఇక ఆ విషయాన్ని వదిలేయండి. ఇంకా దేవుడి మీదే భారం వేద్దాం. ఆయన ఎలాగంటే అలా
అంటూ తనకి పిల్లలు పుట్టరు అనే బాధ తన లోపల ఉన్న ఆ విషయం భర్తకి తెలిస్తే అతను మరింత బెంబేలెత్తిపోతాడని పైకి నవ్వుతూ ఉండిపోయింది. అనుకోకుండా ఒకసారి గుడికి వెళ్ళిన పూర్ణిమకి అక్కడ గుడి బయట చెట్టు కింద కూర్చున్న ఒక సాధువు కనిపించాడు. సాధువు పూర్ణిమని చూసి ఆమెను పిలిచి, చూడు తల్లి, పిల్లలు కావాలి అన్న నీ కోరిక తీరే సమయం వచ్చింది. ఆ దేవుడు మీ మొర ఆలకించాడులే. ఇదిగో ఈ పండు తీసుకో. దీన్ని ప్రసాదము అనుకుని భక్తితో తిను. నీకు సంతాన ప్రాప్తి తప్పక కలుగుతుంది అని ఒక మామిడి పండు ఇవ్వటంతో దాన్ని తీసుకొని ఇంటికొచ్చి ఆనందకరమైన విషయాన్ని ఇంట్లో తన భర్త మరదలితో పంచుకుంది. అదే రోజు రాత్రికి తన గదిలో ఉన్న పూర్ణిమ మరదలు నిద్రపోకుండా ఈ విధంగా ఆలోచన చేస్తూ ఉంటుంది.
ఎలాగైనా సరే ఆ సాధుగాడిచ్చిన మామిడి పండు మా వదినికి దక్కకుండా నేనే తినాలి. ఇన్నాళ్ళు పిల్లలొద్దు అనుకొని తీయించుకున్నాను. కాని ఇప్పుడు కావాలనుకుంటున్నానుగా. అలాంటిది నాకేమో పిల్లలకి ఏ మార్గం దొరకదా? అసలు పిల్లలు పుట్టడానికి ఛాన్స్ తక్కువున్న మా వదినమ్మకి ఎవడో సాధు ప్రసాదం అని చెప్పి మామిడి పండిస్తాడా? ఆ పండులో ఏ మహిమలున్నాయో ఏమో. అందుకే ఎలాగైనా సరే మా వదినని బురుడి కొట్టించి ఆ పండు నేనే కొట్టేయాలి
అని అనుకుని తన వదిన దేవుడి దగ్గర ఉంచిన మామిడి పండు ప్లేస్లో మరో సాధారణ మామిడి పండు పెట్టేసి అక్కడ సాధువిచ్చిన మామిడి పండుని తను తినేస్తుంది. తల్లి కాబోతున్నాను అన్న ఆనందంలో ఉంటుంది ఆ మరదలు. తన వదినని మోసం చేసింది. చివరికి సాధువిచ్చింది కాకుండా ఒక సాధారణమైన మామిడి పండునే తింటుంది పూర్ణిమ. కాని అతి కొద్ది కాలంలోనే పూర్ణిమ నిజంగానే గర్భవతి అవుతుంది. తన వదినని మోసం చేసి ఆ సాధువిచ్చిన మామిడి పండును కొట్టేసిన మరదలికి మాత్రం ఏ ఉపయోగమూ లేకుండా పోయింది. చివరికి 9 నెలలు నిండిన తర్వాత పూర్ణిమ ఒక ఆరోగ్యవంతమైన బిడ్డని కంటుంది. అప్పుడు ఆ మరదలికి జ్ఞానోదయం అవుతుంది.
వదినా, నన్ను క్షమించు. అన్నయ్య, నువ్వు కూడా నన్ను క్షమించరా. ఇన్నాళ్ళు కళ్ళు మూసుకుపోయి కనీసం మీ గురించి కూడా ఆలోచించకుండా నేను పిల్లల్ని వద్దనుకుంటూ కన్సీవ్ అయిన ప్రతిసారి అబార్షన్ చేయించుకుంటూ చాలా తప్పు చేశాను. నన్ను ఇంతగా ప్రేమగా చూసుకునే మీరిద్దరూ నా కోసం పిల్లల్ని వాయిదా వేసుకున్నారని తెలుసుకోలేదు.
అంతెందుకు, చివరికి ఏ దేవుడు చల్లని చూపు వల్లో వదినికి ఆ సాధువెవరో ఒక మామిడి పండును ప్రసాదంగా ఇస్తే దాన్ని కూడా మార్చేసి ఆయన ఇచ్చింది నేను తిన్నాను. వదిన్ని మోసం చేశాను. కాని చూశారా, ఆ దేవుడు మీకు పిల్లల్ని ఇవ్వాలనుకున్నాడు, ఎలాగైనా ఇచ్చాడు. నాకు ఇవ్వకూడదనుకున్నాడేమో, ఇలా చేశాడు. అవునులే, నా కడుపులో ప్రాణం పోసుకుంటున్నా నలుగురి బిడ్డల్ని చంపిన దాన్ని కదా, అందుకే నాకు జీవితాంతం ఇలాంటి శిక్ష విధించాడేమో ఆ దేవుడు.
అని అంటూ ఇంతకాలం తన వదిన విషయంలో తాను చేసిన మోసాన్ని, తాను దాచిపెట్టిన విషయాన్ని ఇప్పుడు తన అన్నా వదినల ముందు చెప్పుకొని ఒప్పుకుంది. ఈ విధంగా తన మరదలు మోసం చేసినా ఆ వదినకి ఆ దేవుడైతే పిల్లల్నిచ్చాడు. ఇది ఇవాల్టి కథ మరదలి మోసం. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Ramesh తన భార్య చూపే ప్రేమలో మునిగిపోయి సంతోషంతో పొంగిపోతూ ఉంటాడు. సుందరి వంటగదిలోకి వెళ్తుంది. వంటగదిలో ఎవ్వరికీ కనిపించకుండా దాచిపెట్టి ఉన్న విషం బాటిల్ని తీసుకుని చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. రమేష్ తన తమ్ముడికి చక్రాలు, జంతికలు, పకోడీలు చెయ్యమని చెప్పటంతో సుందరిలో నిద్రపోతున్న మరో మనిషి నిద్రలేస్తుంది.
ఏవండి, ఇక మీకు నాటుకోడి కూర వండి తీసుకొస్తాను, కాసేపు నిద్రపోండి, మందులేసుకున్నారు కదా.
ఆ వేసుకున్నాను సుందరి. కూర కాస్త ఎక్కువగా ఉండేట్టు చూడు, ఎందుకంటే నేను రాత్రి కూడా తింటాను. నాకు నాటుకోడి కూరంటే చాలా ఇష్టమని నీకు తెలుసు కదా.
అది కూడా మీరు చెప్పాలా? నాకు తెలీదా ఏంటండి? మీరింకేం ఆలోచించకుండా నిద్రపోండి.
ఇక రమేష్ విశ్రాంతి తీసుకుంటాడు. వంటగదిలోకొచ్చిన సుందరి విషం బాటిల్ తీసుకుని మురిసిపోతూ ఉంటుంది. తన మరిది అంజీకి కావాల్సినవన్నీ చేస్తుంది. చాలాసేపు వంటకాలన్నీ చేశాక ఇక అలసిపోయి వరండాలోకి వస్తుంది. అప్పుడే అక్కడికి రవీంద్ర వస్తాడు. వదినా, నాకు కొంచెం చక్కెర కావాలి, మా ఇంట్లో అయిపోయింది వదినా, కాస్త చక్కెరుంటే ఇస్తావా?
ఎన్నాళ్ళు నా మాటలతో నిన్ను కూడా ఇబ్బంది పెట్టాను రవీంద్ర. పాపం అంజిని కూడా చాలా బాధ పెట్టాను కదా.
అయ్యో వదినా, నువ్వవేం పట్టించుకోకు, నాకు అలాంటి మాటలు పడ్డం అలవాటే కదా.
నువ్వు చక్కెర కావాలన్నావు కదా, అదిగో ఎల్లు, ఆ వంటగదిలో ఉంది తీసుకోపో.
అలాగే వదినా. ఇక రవీంద్ర వంటగదిలోకి వెళ్తాడు. అక్కడ అంజి కోసం చేసిన చాలా పదార్థాలుంటాయి. వాటిని చూసి అంజీకి నోరూరుతుంది. ఇక చక్కెర తీసుకుని వస్తూ ఉంటాడు. అక్కడొక చివరన ఖాళీ అయిన విషం బాటిల్ కనిపిస్తుంది. దాన్ని చూసి రవీంద్రకి టెన్షన్ మొదలవుతుంది. చకచకా పంచదారం తీసుకుని అక్కడి నుంచి వచ్చేస్తాడు. రవీంద్రని చూసి సుందరి కాస్త అనుమానపడుతుంది.
ఏంటి రవీంద్ర, అంత టెన్షన్ పడుతున్నావేంటి?
వదినా, అది అది మరేం లేదు వదినా.
మరెందుకని అలా కంగారు పడుతున్నావు?
అది అవతల అమ్మ అరుస్తుంటుంది, వెళ్ళాలి వదినా అంటూ రవీంద్ర ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేస్తాడు. ఇంటికొచ్చిన రవీంద్రకి చెమటలు పట్టేస్తాయి. చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఏం చెయ్యాలో తోచదు. అంటే వదిన అంజిని చంపడానికి విషం బాటిల్ తీసుకొని ఉండుంటుందా? చక్రాలు, జంతికలు ఇలా చాలా ఉన్నాయి కదా, వాటిలో ఏమైనా విషం కలిసి ఉంటుందా? నాకెందుకో సందేహంగా ఉంది. రేపొకసారి ఇంటికి వెళ్ళి వాటిని తినడానికి అడుగుతాను. అప్పుడు వదిన ఏం చెప్తుందో చూద్దాం. రవీంద్ర అలా అనుకుని తన పనేదో తాను చూసుకుంటాడు. ఇక ఆ మరుసటి రోజు ఉదయం రవీంద్ర రమేష్ ఇంటికి వెళ్తాడు. రవీంద్రని చూసి రమేష్ చాలా సంతోషిస్తాడు. రారా రవీంద్ర, మీ ఫ్రెండ్ లేడని నువ్వు ఇటువైపు రాకుండానే ఉండకు, సరేనా? వస్తూ ఉండు. అయ్యో అదేం లేదన్నయ్యా, నేను అప్పుడప్పుడు ఇంటికి వస్తూనే ఉన్నాను. వదిన నాకు కావాల్సిన వస్తువులు కూడా ఇస్తుంది. నిన్నే నేను వంటగదిలోకి వెళ్ళి పంచదార కూడా తీసుకెళ్లాను. వదిన మన అంజి కోసం ఏవేవో చేసింది కదా, అవి కూడా చూశాను. నాకైతే నోరు ఊరిపోయిందనుకో. అరే నీకు తినాలనుందా? ఇదిగో సుందరి, మన రవీంద్రకి కొన్ని తీసుకురా, వాడికి అవి తినాలనుందట.
ఏవండి మీరేం మాట్లాడుతున్నారు? అవన్నీ నేను అంజి కదా చేశాను, ఇప్పుడెలా ఇస్తాను చెప్పండి.
సుందరి, అందులోనే కొద్దిగా మన రవీంద్రకు ఇద్దాం, వీడు నా తమ్ముడే కదా.
రవీంద్రకి కావాలంటే నేను డబ్బులు ఇస్తానండి. ఆ డబ్బులతో బయట ఏమన్నా దొరికితే తీసుకొని తినమానండి. ఏంటి రవీంద్ర, నీకు తినాలనుంటే నన్ను అడగాలి కదా.
అది కాదు వదినా.
సరేలే ఇట్రా, ఇదిగో ఈ డబ్బులు తీసుకో, బయట ఏమన్నా దొరికితే తీసుకొని తిను, సరేనా?
అయినా ఇప్పుడు ఇంట్లో చేసినవిస్తే ఏంటంట నష్టం? పాపం వాడెంతో ఆస్తి అడుగుతున్నాడు కదా.
అయ్యో అవన్నీ నేను పార్సల్ చేసేసాను కదండి, మళ్ళీ నేను ఆ పార్సల్ని విప్పి ఇవ్వలేను. నా మరిది అంజీ కోసం ఎంతో జాగ్రత్తగా పార్సల్ చేసి పెట్టాను. వాటిని ఓపెన్ చేస్తే మళ్ళీ అన్నీ పాడైపోతాయి.
అలాగా, సర్లే సుందరి, నాకు ఆ విషయం తెలియదు కదా, నువ్వు ముందే చెప్పుండాల్సింది.
సర్లేండి, ఇప్పుడు మీకేం కావాలో చెప్పండి, ఇప్పుడు తినడానికి ఏమైనా చేసి పెడతాను.
చూడు సుందరి, ఇప్పుడు నేను కొద్దిగా నడవగలుగుతున్నాను కదా, అలా బయటికెళ్ళి ఏమైనా తినేసొద్దామా?
వద్దండి వద్దు, అస్సలు మీరు కాలు కూడా కదపడానికి వీల్లేదంతే. కాస్త జాగ్రత్తగా ఉండండి, ఇంకొన్ని రోజులు విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది కదా.
ఇక రమేష్ని ఇంటి నుంచి బయటకు వెళ్ళనివ్వకుండా సుందరి చూసుకుంటూ ఉంటుంది. రమేష్ బయటకొస్తే అసలు విషయం చెప్పడానికి రవీంద్ర ఎదురు చూస్తూ ఉంటాడు. అలాగే వారం రోజులు గడిచిపోతాయి. రమేష్ మెల్లగా నడవటం మొదలు పెడతాడు. ఆరోగ్యం కాస్త కుదుట పడుతుంది.
ఏవండి, మీరిప్పుడు నడుస్తున్నారు కదా, నాకెంతో ఆనందంగా ఉందో తెలుసా? మీకంతా బాగైతే నేను గుడికొస్తానని మొక్కుకున్నానండి. మనం రేపు మన అంజి దగ్గరికి వెళ్ళొద్దామా? ఆ వచ్చేదారిలోనే గుడి కూడా ఉంది, అక్కడ కాసేపు ఉండొద్దాం, సరేనా?
సర్లే సుందరి, అలానే చేద్దాం. నేను ఇప్పుడు నడుస్తున్నాను కదా, కాసేపు అలా ఈ వీధి చివరి వరకు వెళ్ళొస్తానే.
సరేనండి, జాగ్రత్త. మీరు ఒంటరిగా ఎక్కువ దూరం వెళ్ళకండి. అదిగోండి ఆ పక్కింటి అబ్బాయి రవీంద్ర ఉన్నాడు కదా, ఆయన్ని కాస్త మీతో తీసుకెళ్ళండి. మిమ్మల్ని వాడు జాగ్రత్తగా చూసుకుంటాడు.
అలాగే సుందరి, రవీంద్ర నాతో పాటు తీసుకెళ్తాలే.
ఇక రమేష్ వీధి చివరి వైపు వెళ్తుండగా తనతో పాటు రవీంద్రని కూడా తీసుకెళ్తాడు. రవీంద్ర ఇదే మంచి సమయం అనుకుని అసలు నిజం చెబుతాడు. అన్నయ్య, నేను ముఖ్యమైన విషయం ఒకటి చెప్పాలన్నయ్య. మీతో చాలా రోజుల నుంచి చెప్పాలి అనుకుంటున్నాను. ఏంటి రవీంద్ర, ఏంటో చెప్పు. నాతో చెప్పడానికి భయపడుతున్నావా? అదేం లేదన్నయ్య, మన అంజి కోసం మీరు వదిని కొన్ని వస్తువులు చేయమన్నారు కదా, వాటిలో వదిన విషం కలిపిందేమోనని నాకు సందేహంగా ఉందన్నయ్య. మీరు నన్ను తిట్టకండి అన్నయ్య, నేను చెప్పేదైతే నిజం. ఏంటి రవీంద్ర, ఏంటి నువ్వు చెప్పేది? అవునన్నయ్య, అదే నిజం, నేను చెప్పేదే నిజం. మొన్న మధ్య వంటగదిలో వదిన పంచదార తీసుకోమని చెప్పింది. నేను వెళ్ళి చూస్తే వంటగదిలో అంజి తినటానికి చాలా వెరైటీలు చేసి పెట్టుంచింది. ఆ తర్వాత కొంచెం దూరంలో ఒక విషం బాటిల్ ఖాళీగా ఉండటాన్ని నేను చూశానన్నయ్య. ఇక ఆ రోజు నుంచి నాకు నా మనసులో సందేహం మెదులుతూనే ఉంది. ఆ తర్వాత నేను వదించేసినవి తినాలని మీ దగ్గరికి వచ్చాను కదా. నాకు బాగా గుర్తుంది, నువ్వు ఆ రోజు వచ్చావు. కానీ సుందరి నీకేమీ ఇవ్వలేదు, డబ్బులిచ్చి బయట కొని తినమని చెప్పింది కదా. అవునన్నయ్య, నా సందేహం కూడా అప్పుడే బలపడింది. మీరే అర్థం చేసుకోండి, అందులో విషం కలిపి ఉందని ఖచ్చితంగా నమ్మండి అన్నయ్య. నాకిప్పుడే అన్నీ తెలుస్తున్నాయి రవీంద్ర. నేను సుందరిని నమ్మి తప్పు చేశాను. సుందరి నా తమ్ముడి మీద పగ పెంచుకుంది, అందుకే ఇవన్నీ చేస్తుంది. ఇప్పుడు నా తమ్ముని నేను ఎలా కాపాడుకుంటాను? దీనికి ఒకటే అవకాశం ఉందన్నయ్య, మీరు అంజి కోసం చేసిన వస్తువుల్ని పాడు చేసేయండి. అప్పుడు అవి అంజికి తీసుకెళ్లలేరు కదా. వదించేసిన తప్పుని మనకి తెలియదన్నట్టుగానే ఉందామన్నయ్య. అలాగే రవీంద్ర, అలాగే చేద్దాం. ఇక ఆ మరుసటి రోజు రమేష్ వంటగదిలోకి వెళ్ళి నీళ్ల బిందెని పైకెత్తుకున్నట్టుగా నటిస్తూ అంజి కోసం చేసిన వస్తువులపై ఆ బిందెని వదిలేస్తాడు. ఆ సమయంలో తినటానికి చేసిన ఆ వస్తువులన్నీ పాడైపోతాయి. సుందరి పరుగు పరుగున అక్కడికొచ్చి కోపంతో రగిలిపోతుంది.
మీరెందుకు వంటగదిలోకి వచ్చారు? అసలు ఆ బిందెని ఎవరండి మిమ్మల్ని పైకెత్తమన్నారు? ఛ, ఇప్పుడు చూడండి అన్నీ పాడైపోయాయి.
పాడైపోవడమే మంచిదైంది. ఆ విషం కలిపిన వాటిని నా తమ్ముడి తిని చనిపోతే ఎలా?
ఏంటండి మీరు మాట్లాడేది?
నిజం, నువ్వు చేసిన పాపం గురించి నాకు తెలిసిపోయింది. నీలో మార్పొచ్చిందని చాలా సంతోషించాను. కానీ ఇంకా ఇలాగే ఉన్నావని తలుచుకుంటుంటేనే నాకు చాలా భయంగా ఉంది. నిజం చెప్పు, వీటిల్లో విషం కలిపావా లేదా?
నేను కలపలేదండి, నన్ను నమ్మండి.
రమేష్ సుందరిపై చేయి చేసుకుంటాడు. ఆ చెంప ఈ చెంప వాయించేస్తాడు. అలా కొంతసేపటి తర్వాత సుందరి తాను చేసిన తప్పుని బయటపెడుతుంది.
నేను చేసిన తప్పేనండి, నన్ను కొట్టకండి. వాటిలో విషం కలిపాను, ఇక నన్ను కొట్టకండి.
ఛీ, నిన్ను ఎంత నమ్మానే, నీలో మార్పు రాలేదు. నీ బతికింతేనా? కొంచెమైనా మారుతావని అనుకున్నాను కదే. ఇక రమేష్ తన భార్య సుందరిని చితకబాదుతాడు. రమేష్ కొట్టే దెబ్బలకి సుందరి గాయాలతో కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.